tenaliలోని బుర్రిపాలెం రోడ్లో గల మహాత్మా సేవా శాంతి ఆశ్రమానికి విజ్ఞాన్ యూనివర్సిటీ వ్యవస్థాపకులు లావు రత్తయ్య పుట్టినరోజు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీని పురస్కరించుకుని యూనివర్సిటీ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో ప్రొవిజన్స్, బియ్యం అలాగే దుప్పట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి మహోన్నత వ్యక్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. వేలాది మందికి విద్య ద్వారా సరస్వతి కటాక్షాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని కలిగించిన మహోన్నత వ్యక్తి లావు రత్తయ్య అంటూ ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి లావు రత్తయ్య అని కొనియాడారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన తన పుట్టినరోజును పురస్కరించుకుని విజ్ఞాన్ యూనివర్సిటీ విద్యార్థులు ఆశ్రమానికి ప్రొవిజన్స్, బియ్యం, దుప్పట్లు వంటివి ఇవ్వడం పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలో ఘనకీర్తి పొందిన మహోన్నత వ్యక్తి లావు రత్తయ్యని సాధారణ వ్యక్తిగా జీవితాన్ని ప్రారంభించిన ఆయన దేశ విదేశాల్లో ఘనకీర్తిని పొందారు అంటూ వజ్రాల రామలింగాచారి పేర్కొన్నారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ అజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన విజ్ఞాన్ యూనివర్సిటీ వ్యవస్థాపకులు లావు రత్తయ్య పుట్టినరోజును పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ముందుగానే రక్తదాన శిబిరాలు, వివిధ సేవా కార్యక్రమాలు చేపడతామని, దీనిలో భాగంగా మహాత్మా సేవా శాంతి ఆశ్రమానికి ఐదు వేల రూపాయల నగదు, బియ్యం, సరుకులు అలాగే దుప్పట్లు ఇవ్వడం జరిగిందని వారు చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ విద్యార్థులు పాల్గొన్నారు.
Vignan university founder doctor Lavu Rattaiah గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వారు పుట్టినరోజు. ఈ రోజున ముందుగా ఆశ్రమాలకి సేవా కార్యక్రమాల భాగంగా బ్లాంకెట్స్, ప్రొవిజన్స్ అవి ఏర్పాటు చేశారు స్టూడెంట్స్ అందరు కూడా. అట్లాగే విజయ్ కుమార్ గారు, అజయ్ విజయ్ కుమార్ గారు Ajay Kumar గారు faculty coordinator, తర్వాత pharmacy students Harshada,
Ajay Kumar, faculty, Vignan college student Harsha.
Vignan college student అందరూ కూడా. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కొంతమందికే ఇటువంటి అవకాశం దొరుకుతుంది. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అన్నట్టు రత్తయ్య గారు భారతదేశ చరిత్రలోనే ఒక ఘనకీర్తి సాధించిన మహానుభావుడు. ఒక సాధారణమైన విషయంగా ఆయన జీవితాన్ని ప్రారంభించి మహోన్నతమైనటువంటి శిఖరాలు అందుకొని దేశ విదేశాలు కూడా ఖ్యాతిని పెంచినటువంటి మహాపౌరుడు. ఆయనకి అసలు భారతరత్న బిరుదు ఇవ్వాలి. ఎందుకంటే అంత విద్యా వ్యాప్తి చేసినటువంటి మహనీయుడు మరొకరు లేరు. మేము అనేక పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా పరిచయము.
నిరాడంబరకి ఆయన మారుపేరు. వేలాది మంది స్టూడెంట్స్ ఆయన చేతుల మీదుగా సరస్వతి కటాక్షము, లక్ష్మీ కటాక్షము ఆయన ద్వారా మీరు పొందుతున్నారు. స్టూడెంట్స్ మీ జీవితాలన్నీ బాగుంటాయి. ఎందుకంటే మహోన్నతమైన భావాలు ఏంటంటే ఆయన పది మందికి సహాయం చేయాలి, విద్య వ్యాప్తి చేయాలి. విద్య వ్యాప్తి ద్వారా విద్య పిడికిలి ధనం. విద్యని సక్రమంగా కనుక వినియోగించుకుంటే అది ఇచ్చేనంత ఆనందము, సంతృప్తి, జన్మ సార్థకత మరొకటి ఉండదు. ఇంకా చెప్పండి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. రత్తయ్య గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఇరవై ఎనిమిది జూలై మేమందరం కూడా యూనివర్సిటీ తరఫున ఈ అనాథాశ్రమాలకి ఈ సేవా కార్యక్రమాలు అనేవి కొంచెం చేయగలుగుతున్నాము. యూనివర్సిటీ తరఫున ఇక్కడ కూడా ఈ గాంధీ ఆశ్రమానికి కూడా రావడం జరిగింది.
విజ్ఞాన్ యూనివర్సిటీలో యూఏసీ అనే ఒక సేవా కార్యక్రమం చేయడం కోసం యూఏసీ అనే ఒక స్టూడెంట్ బాడీ ఉంటుంది. అందులో నుంచి వచ్చిన వాళ్ళమే మేము స్టూడెంట్స్ అంతా. సో ప్రతి ఇయర్ మనకు ఇరవై ఎనిమిదిన డాక్టర్ లావు రత్తయ్య గారి బర్త్డే సందర్భంగా అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి అండ్ మిగతా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇలాంటివి చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. సో దాని సందర్భంగా మనం గాంధీ ఆశ్రమానికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము, వృద్ధులతో మేము మాట్లాడతాము, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేలా చూసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళతో ఇంటరాక్ట్ అయితే ఎలా పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏం జరుగుతుంది, అసలు ఏంటి అనేది తెలుసుకోవడమే మాకు ఉన్న ఈ యూఏసీ యొక్క motto. Not me but you అంటాం, not we but you, మా మోటో ఇది. సో మేము కాదు మీరు చేయండి అనేది మా మోటో.